అర్హులకే పథకాలు లబ్ధి, రేషన్ కార్డే ప్రామాణికం. పెన్షన్లకు సంబంధించి మొత్తం అంతా కూడా పెన్షన్లకు సంబంధించి కూడా మనకి అదే ఆధారం అయితే అయ్యిందనమాట. సో పెన్షన్ల నుంచి అన్నిటికీ కూడా అదే వర్తింపు. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారులు లబోదిబోమంటూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసి చూసి కళ్ళు కాయలైతే కాస్తూ ఉన్నాయి. ఒక ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నట్టుగా అంతకంటే ఎక్కువగా ఈ రేషన్ కార్డుల కోసం చూస్తూ ఉన్నారు. అయితే అన్ని పథకాలకు రేషన్ కార్డే ప్రామాణికం కావడంతో ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇప్పుడు ఈ రేషన్ కార్డుకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పగానే ప్రజల్లో ఆశలు అయితే రేకెత్తిస్తున్నాయి. కానీ ఎప్పుడు ఇస్తారనేది అయితే చెప్పలేదన్నమాట. అయితే మనకి ఈ జూలై జూలై నెలలోనే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అనౌన్స్ చేస్తుంది ఏంటనేది. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా ప్రభుత్వం నుంచి అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.